బెజవాడ వేదికగా బాలీవుడ్ నటిని వేధించిన కేసులో అప్పటి ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లు తలాడించిన పోలీస్ అధికారులకు ఉచ్చు బిగిస్తోందా? వారిపై కేసులకు రంగం సిద్ధమవుతోందా? పరిణామాలు ఆ దిశగానే పయనిస్తున్నాయి. ఇప్పటికే ఇద్దరు కింది స్థాయి సిబ్బందిని సస్పెండ్ చేయడంతో ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీస్ అధికారులు అజ్ఞాతంలోకి వెళ్లినట్లు తెలుస్తోంది. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ముంబై నటి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు చర్యలకు ఉపక్రమించారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి వైకాపా నేత కుక్కల విద్యాసాగర్ను ఏవన్గా చేర్చారు. ఇతరుల పేరుతో మరికొందరిని నిందితుల జాబితాలో పేర్కొన్నారు. కుక్కల విద్యాసాగర్ ఫిర్యాదులో ప్రస్తావించిన డాక్యుమెంట్ నకిలీదని, తన ఆధార్ కార్డులో చిరునామాను మార్చేసి తప్పుడు ఆధారాలు సృష్టించారని నటి ఫిర్యాదు చేశారు. తనను అక్రమంగా కస్టడీకి తీసుకోవడంలో ఐపీఎస్ అధికారులు సీతారామాంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని కీలక పాత్ర పోషించారని ముంబై నటి ఫిర్యాదులో పేర్కొన్నారు. షరీఫ్, షబానా, దుర్గా, సిఐ సత్యనారాయణ, శ్రీధర్, మౌనిక, గీతాంజలి, రెహమాన్ తదితరుల పేర్లను ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే కేసు విచారణ క్రమంలో ఐపీఎస్ అధికారులను ఇబ్రహీంపట్నం పోలీసులు విచారణకు పిలిచే అవకాశం ఉంది.
ఈవిడ కంప్లైంట్ ఏంటంటే, నన్ను ఇల్లీగల్గా అరెస్ట్ చేశారు, నా మీద ఫాల్స్ కేసు పెట్టారు, ఫోన్స్ తీసుకున్నారు, నన్ను చాలా హెరాస్ చేశారు. Section two eleven, two eighteen, two twenty, three fifty four D, four sixty seven, four twenty, four sixty nine, four seventy one read with one twenty B and section section sixty six A of Information Technology Act two thousand ప్రకారం కేసు రిజిస్టర్ చేశాము. విద్యాసాగర్ మీద మెయిన్ కంప్లైంట్ ఉంది. మేము ఆ అమ్మాయిని వాళ్ళ మదర్ ఫాదర్ని ఎగ్జామిన్ చేసాం. సబ్సిక్వెంట్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి, చాలామందిని ఎగ్జామిన్ చేయాలి, డాక్యుమెంట్స్ సీజ్ చేయాలి. చేసిన తర్వాత ఎవరెవరు రోల్ ఉందో వాళ్ళ పేర్లు రివీల్ చేస్తాం.
ఈ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు అప్పటి విజయవాడ పశ్చిమ ఏసీపీ హనుమంతరావు, నాటి ఇబ్రహీంపట్నం సీఐ సత్యనారాయణలను సస్పెండ్ చేశారు. పోలీసు కస్టడీలో తనను ఇద్దరు అధికారులు ఇబ్బంది పెట్టారని ముంబై నటి చెప్పగా అందులో ఒకరిని ఏసీపీ హనుమంతరావుగా ఉన్నతాధికారులు గుర్తించారు. అప్పటికే కాకినాడకు బదిలీ అయిన హనుమంతరావు విజయవాడ ఎందుకు వచ్చారు, ఎవరి ప్రోద్బలంతో వచ్చారనేది తేలాల్సి ఉంది. ఈ నేపథ్యంలో కేసుతో సంబంధం ఉన్న మిగతా ఐపీఎస్ అధికారులకు దడపుడుతోంది. నాడు నటిని అరెస్టు చేసిన బృందంలో ఉన్న పలువురు పోలీసులు ఆగమేఘాలపై ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి గుర్తు తెలియని ప్రదేశానికి వెళ్లినట్లు తెలుస్తోంది. విలువైన పత్రాన్ని ఫోర్జరీ చేసినప్పుడు వాడే సెక్షన్ ఫోర్ సిక్స్టీ సెవెన్ ను ఎఫ్ఐఆర్లో చేర్చడమే దీనికి కారణంగా కనిపిస్తోంది. పదేళ్లు శిక్ష పడే అవకాశమున్న సెక్షన్ ఫోర్ సిక్స్టీ సెవెన్ కింద అరెస్టు చేస్తే బెయిల్ కూడా రాని పరిస్థితి తలెత్తుతుంది. అందుకే అందుబాటులో లేకుండా పోయినట్లు తెలిసింది.